హలో ఎవరు బిగ్ బాస్ సీజన్ నైన్ ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారా అని బిగ్ బాస్ ప్రియులు ఎంతగానో వెయిట్ చేస్తున్నారు సో ఇదే అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకుందాం ఈ వీక్ అంతా ఎలా నడిచింది ఏంటి అనేది ప్రస్తుతం అంత జర్నలిస్ట్ శేషరావు గారు ఉన్నారు వెల్కమ్ చెప్దాం హలో సార్ హలో సార్ ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ కాబోతున్నారు ఎలా ఉంది ఈ వీక్ అంతా బిగ్ బాస్ లో చాలా ఎందుకంటే నెలకొన్నాయి దివ్య అయింది తనుజాకి ఇష్టం లేదు తనుజ అన్న కావాలి లేదా దివ్యా అన్న కావాలి ఇద్దరి మధ్య పోటీ జరిగింది ఆ ఒక సాంగ్ ప్లే చేస్తే ఆ సాంగ్ తగిన విధంగా డ్యాన్స్ వేయటం అనేది వాళ్ళ సెలక్షన్ సో ఫైనల్గా వీళ్ళిద్దరూ నిలిస్తే ఎక్కువ ఇంకే వచ్చింది దివ్యకే సపోర్ట్ ఇచ్చింది దాంతో దివ్య కెప్టెన్ అయింది దివ్య కెప్టెన్ తోటి తనుజ ఇబ్బందుల్లో ఉందని చెప్పి పైగా తనుజాకి ఇప్పుడు దివ్య కెప్టెన్ కావడంతో ఆమెకి కొంత అసహనం పెరిగినట్టు కనిపిస్తోంది గతంలో ఎప్పుడు కూడా అసహనం ఉండేది కాదు అందరితోటి గొడవ పెట్టుకునే పరిస్థితి వచ్చింది తనుజ గ్రాఫ్ ఏంటి అనేది ఇప్పుడు కొద్దిగా డైలమాలో పడింది ఇంతకుముందు హై రేంజ్ లో ఉండేది ఇంత ముందు హై రేంజ్ కాస్త ఇప్పుడు కొంత తగ్గింది అని చెప్పి చెప్పొచ్చు ఒకటి రెండు ఏంటంటే శ్రీజ దమ్ము శ్రీజాని పంపించేశారు ఎందుకు పంపించేశారు అంటే మాధురికను దమ్ము శ్రీజాకి బాగా గొడవైంది హౌస్ లో సో ఇద్దరే ఇద్దరే కదా ఫస్ట్ నుంచి అనుకుంటున్నావు నోర్లు పెద్దవి కదా సో వాళ్ళిద్దరి మధ్య జరిగినప్పుడు బయట నుంచి దువ్వాడ శ్రీనివాస్ మీడియాతో మాట్లాడు సోషల్ మీడియాతో మాట్లాడుతూ నీ అడ్రస్ తెలుసు మీ నాన్న ఏం చేస్తాడో తెలుసు నీ సంగతి చూస్తాను నీ అడ్రస్ కూడా తెలుసు నాకు అని చెప్పి వార్నింగ్ ఇచ్చాడు దువాడ శ్రీనివాస్ అది వార్నింగ్ ఇవ్వటం అనేది చిన్న చిన్న విషయం కాదు ఒకటి రెండు ఏంటంటే బిగ్ బాస్ హౌస్ లో రీతు చౌదరి రీతు చౌదరిని చేసుకుంది మాధురి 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 చేసుకుంది సో రీతి చౌదరిని సో అసలు మా మ్యాన్ హ్యాండ్లింగ్ ఇప్పుడు అతను ఇంతకు ముందేమో డెమో ఫోను ఒకసారి మ్యాన్ హ్యాండ్లింగ్ చేశాడు రీతి చౌదరి మీద మ్యాన్ హ్యాండ్లింగ్ మీన్స్ తోసాడు బెడ్ మీద పడిపోయింది రెండు మూడు సార్లు మాధురి ఇప్పుడు అంతకుముందు పోయిన వారు పవన్ మొత్తం ఈ వారంలో జరిగిన ఇన్సిడెంట్ ఇవన్నీ కూడా డెమో పవన్ ఆ విధంగా చేస్తే మాధురి వాళ్ళిద్దరు మధ్య గొడవ పెట్టుకుని బాగా ఆల్మోస్ట్ కొట్టుకునే పరిస్థితి వచ్చింది మధ్యలో ఎవరు తీసినట్టున్నారు కొట్టుకునే పరిస్థితికి వచ్చింది మాధురి అను రీతి చౌదరి ఆవిడ కూడా నీ నీ సంగతి చూస్తాను నీ అడ్రస్ తెలుసు నీ నీ అంత చూస్తాను అని చెప్పేసి బాగా బెదిరించింది మాధురి రీతి చౌదరి అంటే ఇక్కడ బాగా బయట నుంచి బిగ్ బాస్ హౌస్ బయట నుంచి ఏమో శ్రీనివాస్ బెదిరిస్తుంటే దువాడ శ్రీనివాస్ లోపల మాధురి వాళ్ళందరినీ బయపించేలాగా మాట్లాడుతుంది దానికి కారణం ఏంటి పొలిటికల్ గా వీళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పటివరకు బిగ్ బాస్ హౌస్ లోకి పొలిటికల్ రిలేటెడ్ పీపుల్ ఎవరు వెళ్ళాలా కానీ ఈ పొలిటికల్ రిలేటెడ్ ఉన్నటువంటి పీపుల్ మాధురి తోటి అసలు పైగా ఏజ్ గ్యాప్ మాధురి ఖను అక్కడ కంటెస్టెంట్లకి ఏజ్ గ్యాప్ కూడా ఉంది అవును సో దాంతో ఆవిడ కొద్దిగా పెద్దరికంగా చూస్తున్నారు అందరు అక్క అక్క అంటున్నారు కొంతమంది ఇట్లా మాట్లాడుతున్నారు కానీ ఆవిడ వాళ్ళతోటి వ్యవహరిస్తున్నటువంటి తీరు కొంత ఇబ్బందికరంగానే అనిపించింది వాళ్ళకి సో మొత్తం మీద గొడవ అయితే బాగా జరిగింది మాధురి ఇప్పుడు ఎలిమినేషన్ లిస్ట్లో ఇవాళ బిగ్ బాస్ వస్తాడు ఎలిమినేషన్ లిస్ట్లో ఎనిమిది మంది ఉన్నారు కదా ఆ ఎలిమినేషన్ లో ఉన్నటువంటి వాళ్ళల్లో మాధురి ఉన్నారు మాధురితో పాటు సంజన తర్వాత సంజనతో పాటు తనుజ ఉన్నారు లేడీస్ లేడీస్ లో వీళ్ళేమో పవన్ కళ్యాణ్ డెమో పవన్ రాము రాధుడు గౌరవ్ గౌరవ్ వీళ్ళు నలుగురు వీళ్ళు ఉన్నారు ఇప్పుడు వీళ్ళకి ఓటింగ్ పెట్టారు ఓటింగ్ రాత్రి పది గంటలకు పదకొండు గంటలకు అయిపోయిందో ఈ రోజు దాకా అనుకుంటా ఈ రోజు కూడా ఉండదు ఈ రోజు అయిపోయింది నైట్ అయిపోయింది నైట్ అయిపోయింది నైట్ అయిపోయినప్పుడు అప్పుడు రాత్రి వస్తున్న న్యూస్ ప్రకారం ఏందంటే బాగా తక్కువ వచ్చినటువంటి వాళ్ళు రాము రాతోడను తర్వాత మాధురి మాధురి కూడా ఉంది మాధురి గారు మాధురిని ఎవరు లైక్ అయితే ఇప్పుడు బిగ్ బాస్ మరి చేయట్ల పంపిస్తారంటారా మాధురి మాధురిని బయట పంపిస్తే బిగ్ బాస్ హౌస్ బిగ్ బాస్ చూస్తానని చెప్పి అన్నాడు శ్రీనివాస్ మొత్తం ఫైనల్ కప్పు మా కన్నమ్మంది ఏంటని చెప్పి చెప్తున్నాడు శ్రీనివాస్ బయట నుంచి మరి ఆయన వార్నింగ్ భయపడి బిగ్ బాస్ ఆమెని సేవ్ చేయించాము ఎందుకంటే ట్విస్టుల మీద ట్విస్టులు జరుగుతున్నాయి కదా ఇప్పుడు కంటెస్టెంట్లోని వైట్ వైట్ కార్డు ఎంట్రీ వాళ్ళతోటి ఎలిమినేషన్ చేయించారు కదా మనం చూసాం కదా అది అలాగే రకరకాల ఎలిమినేషన్ ప్రాసెస్ రకరకాలుగా తీసుకుంటున్నాడు బిగ్ బాస్ కాబట్టి మాధురిని పంపించకపోవచ్చేము రాము రాతోడు తక్కువలో అంటే మార్క్స్ తక్కువ వచ్చిన అంటే ఓటింగ్ తక్కువ వచ్చినటువంటి వాళ్ళు రాము రీతు చౌదరి ఉంది రీతు చౌదరి తర్వాత సంజన సంజన కూడా హిట్ లిస్ట్ లో ఉంది ఎలిమినేషన్ లిస్ట్ లో సో వీళ్ళు వచ్చేటప్పటికి పవన్ కళ్యాణ్ సేవ్ అయ్యే అవకాశం ఉంది పవన్ కళ్యాణ్కి కొంత ఉంది రాము లిస్ట్లో లిస్ట్ లో ఉంది గౌరవ్ గౌరవ్ కూడా కొంచెం గ్రాఫ్ బానే ఉంది సార్ యాజ్ యూజువల్ గా తనుజ గారు కూడా ఫస్ట్ ప్లేస్ లో ఉన్నారా లేకుంటే చేంజెస్ ఏమైనా జరిగాయా చేంజెస్ జరిగాయి ఇప్పుడు తనుజ గ్రాఫ్ పడిపోయింది ఇప్పుడు తనుజ గ్రాఫ్ పడిపోయింది భరణి ఇప్పుడు మా దివ్యకి కెప్టెన్షిప్ రావటం వెనక భరణి ఉన్నాడని కదా ఇష్యూ సో భరణి రావడంతో భరణి మాధురి లవ్ ట్రాక్ కొంత నడిచింది అంటే సేవ్ కావడానికి మాధురి ఎలిమినేషన్ దాంట్లో వెళ్ళిపోతుంది సేవ్ కావడానికి లవ్ ట్రాక్ పెట్టింది బయట ట్రాలర్స్ కూడా వీళ్ళిద్దరిని ఎట్లయినా ఒకటి ఏకం చేసేటట్లు వాళ్ళిద్దరు ఎట్లా ఉన్నా కానీ బయట వాళ్ళు మాత్రం వీళ్ళిద్దరు ఒకటే వీళ్ళకి లవ్ ట్రాక్ నడుస్తుంది అనేటువంటి ఒక ప్రచారం అయితే చాలా బలంగా చేస్తున్నారు ఈ దెబ్బతట్టి దుబాటు శ్రీనివాస్ క్లోజ్ అని చెప్పి కూడా చేస్తున్నారు కొంతమంది ఉంది వాడి శ్రీనివాస మొదటి బారి దగ్గరికి వెళ్ళిపోద్ది వాళ్ళ పిల్లల్ని సక్రంగా చూసుకుంటాడు ఈ దువ్వా బిగ్ బాస్ హౌస్ లో భరణి అండ్ మాధురి లవ్ ట్రాక్ నడుపుతున్నారు అనేది దానికి అలాగే భరణి చెప్పిన మాట మాధురి వింటున్నారు ఎందుకంటే దివ్యాని కెప్టెన్సీ చేయటానికి ఆ మ్యూజిక్ వేసినప్పుడు డాన్స్ చేయటానికి దివ్య తరఫు నుంచి డాన్స్ చేయించడానికి భరణియే ఒప్పించాడు ఎవరిని మాధురిని అవును భరణి చెప్పిన దానికి ఒప్పుకొని మాధురి అడుగు పోయి డాన్స్ వేసింది సో భరణి చెప్పింది వింటుంది అంటే లవ్ ట్రాక్ స్టార్ట్ అయింది అని చెప్పేసి నెటిజన్ అంటారు ఇలాంటి సమయంలో మాధురిని ఎలిమినేషన్ చేస్తాడు బిగ్ బాస్ అని నేను అనుకోను యాక్చువల్లీ మాధురి గారి కోసం భరణిని లోపలికి తీసుకొచ్చారు అన్నట్టు కూడా బయట టాక్ ఉంది అది కూడా ఉంది టాక్ భరణిని పర్మనెంట్ కంటెస్టెంట్ గా ఇప్పుడు అనౌన్స్ చేశారు కదా హౌస్ లో పర్మనెంట్ కంటెస్టెంట్ గా అనౌన్స్ చేశారు కదా సో దీనికి దీని దానికి కూడా మాధురిని టార్గెట్ చేసి లేదంటే మాధురికి వీళ్ళిద్దరికి మంచి లవ్ ట్రాక్ నడపడానికి బిగ్ బాస్ అయితే ప్రయత్నం చేస్తాడని అనిపిస్తుంది రకరకాల నేను చేస్తే పైగా వాళ్ళ మూమెంట్స్ కూడా లవ్ ట్రాక్ స్టార్ట్ అయినట్టు కనబడుతుంది సరే నిజంగా ఉందా లేకపోతే యాక్టింగ్ అనేది తర్వాత సంగతి చూడటానికి వాళ్ళ ఇద్దరి మధ్య లవ్ ట్రాక్ స్టార్ట్ అయింది ఏమి ఇష్టం అది ఉండి అంటూ అంటాం ఏం చెప్పింది ఆ వింటాం కొంచెం కేరింగ్ తీసుకోవడం కేరింగ్ తీసుకోవటం మాట్లాడేటువంటి మాటలు కొద్దిగా బాగా ఎఫెక్షన్ గా మాట్లాడటం ఇవన్నీ స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి కదా చూసినప్పుడు ఖచ్చితంగా ఏదో లవ్ ట్రాక్ వ్యవహారం లాగా ఉంది అనిపిస్తుంది అది బహుశా బిగ్ బాస్ గేమ్ అయి ఉంటుంది అది